భారత్లోని ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చే సరుకులపై బంగ్లాదేశ్ విధించిన ఆంక్షలకు ప్రతిగా ఇండియా ఆ దేశ దిగుమతులపై ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో భారత్తో నెలకొన్న వాణిజ్య సమస్యలను పరిష్కరించుకుంటామని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు బంగ్లా వాణిజ్య సలహాదారు షేక్ బషీరుద్దీన్ విలేకరులతో మాట్లాడారు. భారత్ తీసుకున్న చర్యలకు సంబంధించి మాకు ఇంకా అధికారికంగా సమాచారం లేదు. వచ్చిన తర్వాత చర్యలు చేపడతాం. ఏమైనా సమస్యలు ఉంటే చర్చలతో వాటిని పరిష్కరించుకుంటాం అని అధికారి పేర్కొన్నారు. అకౌరా దాడికి డాకీ అకౌరా డాకీ పోర్టులతో పాటు కొన్ని సరిహద్దు ప్రాంతాలకు సంబంధించిన పలు నిర్ణయాలను భారత్ తీసుకున్నట్లు వార్తలు తెలిపింది వార్తల ద్వారా తెలిసింది. ఇది రెండు దేశాలకు మంచి విషయం. వస్త్ర పరిశ్రమలో భారత్ అగ్రస్థానంలో ఉందని మేము భావిస్తున్నాం. అయినప్పటికీ ఆయా ఉత్పత్తులు మా దేశం నుంచి ఎగుమతి అవుతున్నాయి. ఇది మా సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. భారత్, బంగ్లాలు పొరుగు దేశాలు. సహజంగానే వాణిజ్య, రవాణా వంటి వాటిలో పోటీ ఉంటుంది. ఈ ఈ క్రమంలోనే కొన్నిసార్లు మేము పరిమితులు విధిస్తాం. భారత్ కూడా అలాగే చేస్తుంది. వాణిజ్య ప్రక్రియలో ఇది భాగం మాత్రమే అని, ఇందులో ఏమైనా సమస్యలు ఉంటే ఇరు దేశాలతో ఇరు దేశాలు కలిసి చర్చించుకుంటామని ఆయన మీడియాకు వెల్లడించారు. అంతేకాకుండా గత నెలలో బంగ్లా భారత్ నుంచి వచ్చే సరుకులపై బంగ్లాదేశ్ ఆంక్షలు విధించింది. దీనికి ప్రతిస్పందనగా బంగ్లాదేశ్ నుంచి దిగుమతులపై న్యూఢిల్లీ ఆంక్షలు విధించింది. అందులో అక్కడి నుంచి దిగుమతి అయ్యే రెడీమేడ్ దుస్తులు రెడీమేడ్ దుస్తులు, శుద్ధి చేసిన ఆహార పదా ఆహార పదార్థాలు, కార్బోడైన డ్రింక్స్, పత్తి నూలు వ్యర్థాలు, ప్లాస్టిక్, పీవీసీ వస్తువులు, కలప ఫర్నిచర్ తదితరులు ఉన్నాయి. ఈ సరుకులను కోలకత్తా నౌకాశ్రయంలోని, ముంబైలోని జవహర్లాల్ నౌకాశ్రయం నుంచి మాత్రమే దేశంలోకి అనుమతిస్తారు. అయితే బంగ్లా నుంచి దిగుమతి అయ్యే చేపలు, ఎల్పిజి, వనస్పతి, కంకర వంటి వాటికి ఆంక్షలు వర్తించవని భారత్ స్పష్టం చేసింది.